కర్నూలు జిల్లా కమాండ్, ఇంకొకటేమో ఎస్కే దాదు గారు, నల్గొండ జిల్లా గుర్రంపాడు మండలం అంటే కమాండ్ జత ఇది మొట్టమొదటి జత. దయచేసి ఆలస్యం చేయరాదు. మొట్టమొదటి కాడికి మాత్రమే పూజా కార్యక్రమం, తదుపరి కాడీలకు ఉండదు. కాబట్టి మీ యొక్క గుడారాల దగ్గరే పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకొని అక్కడే కాడి కట్టుకొని కోర్టులో ప్రవేశపెట్టాలండి. దయచేసి సహకరించాలా, ఆలస్యం చేయరాదు. మొట్టమొదటి కాడికి మాత్రమే పూజా కార్యక్రమం. గౌరవ పెద్దలు, ఈ యొక్క శ్రీరామనవమి పండుగను పురస్కరించుకొని నిర్వహించినటువంటి యొక్క బండలాగుడు పోటీలకు అడిగిన తక్షణమే నేనున్నానంటే ముందుకు వచ్చే యొక్క భారీ బహుమతి 80,000 రూపాయలు ఇచ్చినటువంటి కేవి సుబ్బారెడ్డి విద్యా సంస్థ అధినేత దూపాడు గ్రామం డాక్టర్ కేవి సుబ్బారెడ్డి గారు ఈ యొక్క కాడిని ప్రారంభించడం జరుగుతుంది. పూజా కార్యక్రమం నిర్వర్తించి వారికి కమిటీ వారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం. దయచేసి ఆ యొక్క సన్మాన కార్యక్రమంలో కమిటీ సభ్యులందరూ కూడా పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.